హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారో ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ అయిపోతాయి లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టొమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చింద శనివారము పంతొమ్మిదో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది నైట్ అయితే ధరలు తిగుతాయి తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి ముప్పై కిలోల బాక్స్ వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ ధర రెండు వందలు చూసారు కదా ఫ్రెండ్స్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తిరుపతి మార్కెట్లో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్